పొద్దున్నే నేను నిద్ర లేయగానే ఇలా మొహం అయితే కడుక్కుంటా. ఎందుకంటే మనం నిద్రలో లేవగానే బండి తోలినామంటే మన నిద్ర అనేది అలానే ఉంటుంది. ఇలా మొహం కడుక్కోవడం వల్ల ఆ నిద్ర అనేది చనిపోతుంది. ఇప్పుడు టైం చూస్తే సరిగ్గా ఆరు పదకొండు. ఈ టైంలో మొహం కడుక్కొని ఏం పీకడానికి పోతున్నాం అని మీ అందరికి డౌట్ రావచ్చు. అక్కడికే వస్తానా. నాకు పొద్దు పొద్దున్నే స్కూల్ డ్యూటీ అయితే ఒకటి పెట్టారు. మామూలుగా ఇక్కడ కువైట్ లో గవర్నమెంట్ స్కూల్ అన్ని సెలవులు ఇచ్చారు, కానీ ఇది నేను పోయేది మాత్రం ప్రైవేట్ స్కూల్. బయటకు వచ్చి చూస్తే ఇంకా తెల్లారని కూడా తెల్లారలేదు. తెల్లారక ముందు ఏం స్కూల్ రా అంటే ఇక్కడ నుంచి చాలా దూరం వెళ్ళాలి ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళాలంటే. అందుకే ఒక గంట ముందు నుంచే మా ఏరియా నుంచి అయితే మేము ఆ స్కూల్ దగ్గరికి బయలుదేరుతాము. లేకపోతే అక్కడ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ టైం అయిపోయిందంటే మళ్ళీ పేరెంట్స్ రావాల్సి వస్తుంది. అలా ఒకవేళ లేట్ అయిందంటే వాళ్ళ పేరెంట్స్ రావడం ఏమో కానీ మమ్మల్ని అయితే ఖచ్చితంగా దొబ్బుతారు. వాళ్ళ దగ్గర దొబ్బించుకోకుండా ఉండడానికి ఇంత పొద్దు పొద్దున్నే లేచి నేనైతే బండి స్టార్ట్ చేసి బండిలో అయితే కూర్చుంటాను. ఇంకొక విషయం ఏంద్రా అంటే ఇప్పుడు నేను పోయే బండి అయితే నాది కాదు, మా సారు వాళ్ళ అన్నది. ఎందుకంటే నేను పోయే ఏరియాలో చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటది, అందుకే నా బండి అయితే వేసుకొని పోవద్దన్నారు. ఎందుకంటే నేను ఇప్పుడు వెళ్ళే స్కూల్ అయితే చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటది, ఎందుకంటే వర్కర్స్ అనే వాళ్ళు ఎక్కువగా ఉంటారు అక్కడ. సో అందుకోసమే నా బండి అయితే వేసుకొని పోవడం లేదు. ప్రస్తుతానికైతే ఈ బండి అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ బండ్లు స్టార్ట్ చేసిన వెంటనే మూవ్ అయితే చేయకూడదు, కొద్దిగా హీట్ అవ్వాలి. అందులో ఇప్పుడు చలికాలం చాలా చల్లగా ఉంటది ఇంజన్. సో ఇంజన్ హీట్ ఎక్కేంత వరకు అయితే నేనైతే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ కారులో అయితే కూర్చుంటాను. ఇంక ఇప్పుడు టైం చూసుకుంటే ఆరు పదమూడు అయితే అయింది. ఒక ఐదు నిమిషాలు కానీ లేదంటే పది నిమిషాలు కానీ స్టార్టింగ్ లో పెట్టామంటే ఇంజన్ అనేది హీట్ ఎక్కుతుంది. దాని తర్వాతే బయలుదేరాలి. మొత్తానికి ఇంజన్ అయితే ఒక పాయింట్ అయితే హీట్ ఎక్కింది. ఇంకా బండిని అయితే మనం మూవ్ చేయొచ్చు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసరికి ఆరు పంతొమ్మిది అయింది. అంటే ఒక ఐదు నిమిషాలు నేనైతే స్టార్టింగ్ లో పెట్టాను. ఇప్పుడు నేను పోయే స్కూల్ ఎన్ని కిలోమీటర్లు ఉందో ఒకసారి లొకేషన్ చూపిస్తాను చూడండి. ఇదేమో జహరా అనమాట, నేనున్న ఏరియా అనమాట. ఇక్కడ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ఆ స్కూల్ ఉంది. ఆ స్కూల్ ఉన్న ఏరియా పేరు జిలేబ్ షుయేక్ అంటారు. ఇదేమో ముప్పై కిలోమీటర్లు ముప్పై రెండు నిమిషాలు చూపిస్తుంది, కానీ ఇంకా కొద్దిగా లేటే అవుతుంది, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది ఆ సైడు. ఇదో ఈ పిల్లకాయలనే నేను తీసుకోవాల్సింది బడికి. మొత్తానికి నేను కారు ఎనికి తీసినానో లేదో ఆటోమేటిక్గా కారులోకి అయితే ఎక్కేశారు. వీళ్ళు మొహాలు చూపించలేదు, ఎందుకంటే వీళ్ళు మా సారు వాళ్ళ అన్న కొడుకులు, వాళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో తెలీదు. మా సారు అయితే ఏం కాదు, ఎందుకంటే మా సారు వాళ్ళ కొడుకు ఆల్రెడీ టిక్ టాక్ లో వీడియోలు చేస్తూనే ఉన్నాడు. వాడి వీడియోలు అయితే ఏం కాదు. ఇంకా ఈ పిల్లలు మా సారు వాళ్ళ అన్న కొడుకులు కాబట్టి ఇంకా వాళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో, అందుకే వాళ్ళ మొహాలు అయితే నేనైతే బ్లర్ చేసేసాను. ఇదేమో నేనుండే ఏరియా సందు, ఇంకా ఈదిలో లైట్లు ఆఫ్ చేయలేదు, ఇంకా తెల్లారలేదు కాబట్టి ఈదిలో లైట్లు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా ఈదిలో నుంచి బైపాస్ అయితే ఎక్కాలి ఆ ఊరికి పోవాలంటే. ఈ బైపాస్ కూడా మా ఊరి నెత్తిపైనే ఉంటది, అంటే నేనున్న ఏరియాకి ఆనుకునే ఉంటది ఈ బైపాస్. ఇది ఎనభై నెంబర్ రోడ్ అంటారు దీన్ని. ఇది డైరెక్ట్ మాలియాకి తీసుకొని పోతుంది స్ట్రైట్ గా పోతే. కానీ మనము ఇక్కడ నుంచి కొద్ది ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ కి అయితే వెళ్ళాలి మన ఏరియాకి వెళ్ళాలంటే. ఇంక ఇక్కడ మీరు బాగా గమనిస్తే వీడియో అయితే చాలా షేక్ అవుతుంది, ఎందుకంటే ఇది నా కార్ అయితే కాదు, మా సారు వాళ్ళ అన్న కారు. ఇది పాత బండి కాబట్టి ఇది చాలా షేక్ అవుతుంది వీడియో. త్వరలోనే మంచి క్లారిటీగా వీడియోలు తీయడము, అలాగే షేక్ కాకుండా వీడియోలు తీయడానికి నేనైతే కొన్ని ఎక్విప్మెంట్స్ తీసుకోవాలని ఉన్నాను. అందుకోసమే డబ్బులు అయితే పోగు చేసుకుంటున్నాను. త్వరలోనే మంచి క్లారిటీతో అయితే వీడియోలన్నీ పోస్ట్ చేస్తాను. ఈ లోపు నా మీద మీరైతే విసిగించుకోకుండా నేను పోస్ట్ చేసే వీడియోలు చూసి నాకైతే సపోర్ట్ చేయండి. అలా మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందు ముందుకు వెళ్తాను. ఇలా మాట్లాడుకుంటున్నానో లేదో నేనైతే ఆరో నెంబర్ రోడ్డుకైతే దగ్గరికైతే వచ్చేసాను. ఇక్కడ మనం యూటర్న్ కొట్టాలన్నా లేదంటే ఏరే రోడ్డుకి వెళ్ళాలన్నా కూడా బ్రిడ్జిలు ఉంటాయి, లేదంటే ఇలా యూటర్న్లు అనేటి డౌన్ లోంచి ఉంటాయి అన్నమాట.
మెయిన్ రోడ్డు పైన యూటర్న్ అనేది దొరకనే దొరకదు, ఎక్కడో ఉంటాయి. ఇంకా నేను పోవాల్సిన ఏరియా అయితే ఆరో నెంబర్ రోడ్డు, అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా ఆ బ్రిడ్జ్ పై నుంచి ఇప్పుడు నేనైతే డౌన్ అయితే దిగాను. ఇలా దిగితేనే ఆరో నెంబర్ రోడ్డు అయితే నేను పట్టుకుంటాను. ఇంకా వేరే రోడ్లో నుంచి కూడా ఆ ఏరియాకి అయితే వెళ్ళొచ్చు, కానీ మాకైతే జహరా నుంచి పోవాలంటే మేమైతే ఆరో నెంబర్ రోడ్లోనే వెళ్తాము. ఇంకిదో ఈ రైట్ సైడ్ లో బిల్డింగ్ కనిపిస్తున్నాయే, ఇదే జిలేబ్ షూక్ అంటే. ఇక్కడ చాలా వరకు లేబర్స్ ఉంటారు, అంటే వర్క్ చేసే వాళ్ళు, బయట పని చేసే వాళ్ళు, కంపెనీలో పనిచేసే వాళ్ళు, హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు, స్కూళ్ళలో పనిచేసే వాళ్ళు, అలాగే వర్కర్స్ అనేవి ఉంటారన్నమాట. వాళ్ళందరూ కూడా ఇక్కడే చాలా వరకు ఫ్యామిలీలతో ఉంటారు. ఇదో ఇక్కడ కనిపిస్తున్నారు కదా రైట్ సైడ్ లో, వీళ్ళందరూ కూడా కంపెనీలో పనిచేసే వాళ్ళు. వాళ్ళ కోసం బస్సులు అయితే వస్తాయి, అందుకోసమే బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు అక్కడ రోడ్డు మీద. ఇంకొంతమందికి అయితే సొంత కార్లు కూడా ఉంటాయి, ఇంకా కొంతమంది సొంత కార్లో కూడా పోతా ఉంటారు. ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకుంటే చాలా వరకు ట్రాఫిక్ ఎక్కువగా ఉంది కదా. ఇప్పుడు ఆరున్నర అవుతున్నా కూడా ఇంత ట్రాఫిక్ ఉండడానికి కారణం ఏంటంటే కూలి పని చేసుకునే వాళ్ళు, కంపెనీలో పనిచేసే వాళ్ళు, స్కూళ్ళలో పనిచేసే వాళ్ళు, హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు అందరూ కూడా ఇదే టయానికి వర్క్ అనేది వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఎనిమిది గంటలు డ్యూటీ చేస్తారు వాళ్ళంతా. వీళ్ళు ఎనిమిది గంటలు డ్యూటీ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ షిఫ్ట్ ఉంటుంది. సెకండ్ షిఫ్ట్ వాళ్ళు మళ్ళీ మధ్యాహ్నం నుంచి బయలుదేరతారనమాట అందరూ డ్యూటీలకి. అందుకే హైవేలో కాకుండా ఈ ఏరియాలో మాత్రం ఇంత ట్రాఫిక్ ఎక్కువగా ఉండడానికి కారణం అంటే ఇదే అనమాట. ఇంకా ట్రాఫిక్ అంటే ఇప్పుడు ఇక్కడ నాకు టార్చర్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే నేను యూటర్న్ కొట్టాలి. ఇక్కడ యూటర్న్ కొట్టడానికే నాకైతే ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై నిమిషాల దాకా పడుతుంది ఇక్కడ. ఎందుకంటే చాలా జాగ్రత్తగా యూటర్న్ కొట్టాలి, అడ్డదిడ్డాలుగా దూరుతా ఉంటారు. అందులో స్కూల్ పిల్లలు కూడా రోడ్లు దాటుతూ ఉంటారు. ఇక్కడ యూటర్న్ కొట్టడానికి ఒక్క బండే దూరుతుంది, అట్లాంటిది రెండు బండ్లు అడ్డంగా దూరుస్తారు. చూడండి నా ముందు పక్క టాక్సీ బండి అయితే ఎంత అడ్డంగా దూర్చాడో. మనం మాత్రం తగ్గుతామా? ఆ టాక్సీ బండి దూరిందో లేదో వెంటనే బస్సునైతే బ్రేక్ చేసేసాను. నా పాటికి నేను దూరేశాను. ఎక్కువగా ఏ ఏరియాలో మనకు బస్సులు కనిపిస్తాయి అంటే నాకు తెలిసి ఈ జిలేబ్ షూక్లో అలాగే మాలియాలో అయితే బస్సులు అయితే మనం చాలా చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ వర్కర్స్ అనే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు కాబట్టి బస్సులు కూడా అలానే ఉంటాయి. ఇంకా యూటర్న్ లో నేను దూరినానో లేదో లెఫ్ట్ కి అయితే వచ్చేసిన, ఎందుకంటే రైట్ సైడ్ లో బస్ స్టాండ్ ఉంది. ఈ బస్సులు ఖచ్చితంగా రైట్ సైడ్ లోనే ఆపేస్తాయి, మొత్తం ట్రాఫిక్ అయితే జామ్ చేస్తాయి. అందుకే నేను లెఫ్ట్ లోకి వచ్చి మళ్ళీ తర్వాత బస్ స్టాండ్ దాటిన తర్వాత రైట్ కి అయితే దూరుతాను. ఎందుకంటే మన స్కూల్ కూడా రైట్ సైడ్ లోనే ఉంది. ఇక్కడ చాలా వరకు చాలా స్కూల్ ఉన్నాయి, ప్రైవేట్ స్కూళ్ళు అంటే America school, Pakistan school, Japan school అని చాలా ఉన్నాయి. అందులో మన ఇండియన్ స్కూల్ కూడా ఉంది. ఇవన్నీ కూడా ప్రైవేట్ స్కూల్ అన్నమాట, అందుకే ఓపెన్ చేశారు. మామూలుగా ఇక్కడ కువైట్ లో ఉన్న గవర్నమెంట్ స్కూల్ అయితే అన్ని క్లోజ్ లో ఉన్నాయి. ఇంక ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తున్న బిల్డింగ్లన్నీ పాత బిల్డింగ్లు. ఇక్కడంతా అపార్ట్మెంట్లలో కాపురాలు ఉన్నారు. మన ఇండియా వాళ్ళు కానీ, పాకిస్తాన్ వాళ్ళు కానీ, బెంగాల్ వాళ్ళు కానీ చాలా వరకు కాపురాలు అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఇంత రద్దీగా ఉంది కదా, చెకింగ్ మాత్రం మామూలుగా ఉండదు. ఇక్కడ చాలా వరకు పోలీసు వాళ్ళు ఎప్పుడు చెక్ చేస్తూనే ఉంటారు ఇక్కడ ఉన్న మన గల్ఫ్ కార్మికుల్ని. ఇక్కడ చాలా మంది ఏదో కారణం వల్ల అకామం లేక అలాగే ఇల్లు మంచిది కాక బయటికి పారిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అన్ని బిల్డింగ్లు చూడండి, పాత పాత బిల్డింగ్లు ఎప్పుడో పురాతన. అన్ని బిల్డింగ్లు చూడండి, పాత పాత బిల్డింగ్లు, ఎప్పుడో పురాతన కాలం ఉంది. సో మా వాళ్ళు అయితే ఈ స్కూల్ అనమాట చదువుకునేది. అంత దూరం నుంచి ఇక్కడికి వస్తారనమాట, ఈ స్కూల్లో చదువుకుంటారు. ఇక్కడ ఇంకా చాలా స్కూళ్ళు ఉన్నాయి, అక్కడ ఒక స్కూల్ ఉంది.
ఇదంతా కూడా పార్కింగ్. చాలా మంది లేబర్స్ ఉంటారనమాట, అందుకోసమే ఇక్కడ చాలా ట్రాఫిక్ అనేది ఎక్కువ ఉంటుంది. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి ఏరియాకి. సో ఈ విధంగా అయితే ఉంటాయి ఇక్కడంతా. మొత్తానికి నా బండి అయితే ఇట్లా రోడ్డు పక్కనే పార్కింగ్ చేసిన. వాళ్ళైతే పోయినారు పిల్లలను తీసుకొని పని మనుషులు. వాళ్ళు ఇసిపెట్టి వచ్చిన తర్వాత మేము పోవాలి ఇంటికి. ఇంకా ఇది ట్రాఫిక్.
పొద్దు పొద్దున్నే మాకు ఈ స్కూల్ డ్యూటీలు ఇదంతా ఉంటుంది ఇక్కడ పరిస్థితి, చల్ల చల్లటి పరిస్థితి.
ఇంక ఇప్పుడు టైం చూసుకుంటే సరిగ్గా ఏడున్నర అయింది ఇక్కడికి వచ్చేటప్పటికి. అది ఆరున్నరకి ఆరు గంటలకు బయలుదేరితే ఇంత అయింది టైం.
ఇంకా మళ్ళీ ఈ నుంచి ఇంటికి పోయేటప్పటికి దగ్గర దగ్గర ఒక మళ్ళీ ఒక గంట పడుతుంది, అంటే ఒక అర్ధ గంట పడుతుంది. కాకపోతే ఇప్పుడు వచ్చేటప్పుడు కొద్దిగా ట్రాఫిక్ అనమాట. సో ట్రాఫిక్ వల్ల కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు పోయేటప్పుడు మాకు ట్రాఫిక్ తగలదు, ఎందుకంటే వేరే రూట్ వెళ్ళిపోతాను. ఆరో నెంబర్లో వచ్చేటప్పుడు మాత్రం ట్రాఫిక్ ఏం లేదు. ఇక్కడ ఊర్లోకి ఎప్పుడైతే ఎంట్రీ అయినానో అప్పుడు చూడండి ఎంత ట్రాఫిక్ ఉన్నిందో. సో పొద్దు పొద్దున్నే మాకైతే ఇదే స్కూల్ డ్యూటీ. స్కూలు మా కోయటి వాళ్ళ కొడుకుదైతే కాదు, వాళ్ళ అన్న వాళ్ళు అనమాట. వాళ్ళ అన్న వాళ్ళ కొడుకులు అనమాట వీళ్ళు. వాళ్ళకి డ్రైవర్ లేరు. ఒక అతనైతే యూపీ అతనైతే ఇంటికి పోయినాడు కదా, ఇంకా వాళ్ళ పిల్లలని అలాగే ఇంకొక అతను అంటే మా సారు వాళ్ళ అన్న ఇంకొక ఇద్దరున్నారు పిల్లలు, మొత్తం ముగ్గురు పిల్లల్ని ఇక్కడికి ఇక్కడ చేర్పించారనమాట. ఇది ప్రైవేట్ స్కూల్. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అన్ని సెలవులు ఇచ్చినారు ఇక్కడ కువైట్లో. కాకపోతే ఈ ప్రైవేట్ స్కూల్ ఇంకా సెలవులు అనేది అయిపోయి ఓపెన్ చేసేసినారు. ఇంకా ఈ ప్రైవేట్ కాబట్టి మనం ఏం చేయలేము. ఇంక వాళ్ళు వాళ్ళకి డ్రైవర్ లేరు, నేను ఒక్కనే ఉన్నాను. అందుకే పొద్దు పొద్దున్నే వచ్చి వీళ్ళని ఇసిపెట్టాల్సి వస్తుంది. మా మేడం కూడా పాపం వేరే వాళ్ళ బండ్లు అయితే వెళ్ళిపోతుంది. చూసారు కదా పొద్దు పొద్దున్నే నా స్కూల్ డ్యూటీ. సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా కువైట్కి రావాలనుకున్న వాళ్ళకి నా వీడియోలో షేర్ చేయండి.
సో ఇది ఇప్పుడు టైం వచ్చి ఏడు యాభై ఆరు. ఇంటికి వచ్చేప్పటికి ఈ టైం అయిందనమాట. పోయేటప్పుడు ఏమో లేట్ అయిపోయింది, వచ్చేసరికి భిన్న వచ్చేసిన, ఇరవై ఐదు నిమిషాలు వచ్చేసిన. ఇంకా దీంట్లో మన సామాన్లు మనం మన కారులో పేర్చుకోవాలన్నమాట. ఇది మన కారు కాదు కదా, మన సామాన్లు మనం తీసేసుకోవాలి దీంట్లో నుంచి.
ఇది నా స్కూల్ డ్యూటీ పొద్దు పొద్దున్నే. మళ్ళీ వీళ్ళని మళ్ళా పన్నెండు గంటలకే అంటే పదకొండున్నరకే బయలుదేరాలి ఈ నుంచి. పదకొండున్నరకు బయలుదేరి అక్కడికి పన్నెండు కల్లా ఉంటే వాళ్ళు పన్నెండున్నరకి బయటకు వస్తారు. సో భిన్న మళ్ళా పదకొండున్నరకి ఈ నుంచి బయలుదేరాల. అప్పుడు పోయేటప్పుడు మళ్ళీ ఏరే బండి చూపిస్తా చూడు, ఆ బండి కూడా. నా సామాన్లన్నీ తీసేసుకున్నా. నేను మధ్యాహ్నం పోయేటప్పుడు తీసుకొని పోయే బండి వచ్చి
ఆ బండి ఆడోళ్ళ ఆ బండి ఎత్తుకోవాలి మధ్యాహ్నం.